ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని పాత బస్టాండ్ సమీపంలో ఉన్న ప్రముఖ వైద్యులు గోపాల్ ఆసుపత్రిలో ఓయాసిస్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత సంతాన సాఫల్యత శిబిరం జరిగింది. ఈ శిబిరంను ప్రారంభించేందుకు వెంకటగిరి సిఐ ఏవి రమణ, వైద్యులు రాజేష్ సాయితో పాటు ఆయుర్వేద వైద్యులు రామాంజనేయులు పాల్గొని ప్రారంభించారు.
ఓకే, రాలేదా?
ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించిన ప్రముఖ వైద్యులు గోపాల్ను ఆయుర్వేద వైద్యులు రామాంజనేయులు శాలువా కప్పి సన్మానించారు. మరికొందరు ప్రముఖులు అభినందించారు.
మాటలు కాదు.
సో ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే సంతానం లేని సమస్యలు అనేవి ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే చాలా ఎక్కువ అవుతున్నాయి. Not only in western countries అండి, మన భారతదేశంలో కూడా ఈ సమస్యలు అనేవి చాలా అధికంగా కనిపిస్తున్నాయి. ఎవ్రీ 6 మెంబర్స్లో 1 పర్సన్ ఫర్టిలిటీ రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడుతున్నట్లు మనకు WHO census అనేది తెలిసింది. సో ఈ ఇన్ఫర్టిలిటీకి చాలా రీజన్స్ ఉంటాయి. యూజువల్గా చూసినట్లయితే లేట్ మ్యారేజెస్, జనరల్గా మన food habits, obesity, stress, sleep related issues, ఇలా వేరియస్ రీజన్స్ ఉంటాయి. మన సైడ్ నుంచి చేయాల్సింది ఏంటి అంటే ఫర్టిలిటీకి మనం ఎవాల్యుయేషన్ త్వరగా చేయించుకుంటే ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి చాలా అవైలబుల్లో ఉన్నాయి. బేసిక్ టాబ్లెట్స్ నుంచి చూసినట్లయితే అడ్వాన్స్డ్ IVF వరకు చాలా రకాల ట్రీట్మెంట్స్ అనేవి అవైలబుల్లో ఉండగా, పేషెంట్స్ అనేవాళ్ళు ఒక 1 year or 1.5 year ఇంట్లో నేచురల్గా ట్రై చేసిన తర్వాత ఒకసారి బేసిక్ ఫర్టిలిటీ ఎవాల్యుయేషన్ చేసుకున్నట్లయితే మనం ఈజీగా ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సో ఈ క్యాంప్కి వచ్చి పేషెంట్స్ ఈ ఫర్టిలిటీ ఇష్యూస్ ఏదైనా ఉంటే తెలుసుకొని ఈ ప్రోగ్రామ్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. 10 years and above తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఒక 1 ఇయర్ నేచురల్గా ట్రై చేసిన తర్వాత వాళ్ళు ఫర్టిలిటీ సెంటర్కి విజిబిలిటీ చేయొచ్చు. ఎందుకంటే ఆఫ్టర్ 1 ఇయర్ కూడా కన్సీవ్ అవ్వలేదు అంటే there must be some problem. అది బేసిక్ ప్రాబ్లమ్ అవ్వచ్చు, అడ్వాన్స్డ్ ప్రాబ్లమ్ అవ్వచ్చు, అది ఏంటి అనేది ఎవాల్యుయేట్ చేసుకోవాల్సి ఉంటుంది. యూజువల్గా ఫీమేల్స్ని చాలా వరకు బ్లేమ్ చేస్తూ ఉంటారు, కానీ ఒక 30 to 40% female reason అయితే 30 to 40% male reason కూడా ఈక్వల్గా ఉంటుంది. So both of the partners ఒకసారి ఒక బేసిక్ ఎవాల్యుయేషన్, ఒక బేసిక్ స్కాన్ కానీ సెమెన్ అనాలిసిస్ కానీ చేసుకుంటే మోస్ట్ ఆఫ్ the problem మనకు అర్థమవుతుంది. ఎక్కువ అయ్యే కొద్దీ మనకి ఏంటంటే ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి కొంచెం అడ్వాన్స్డ్ ఆప్షన్స్ చూసుకోవాల్సి ఉంటుంది. సో 10 years 15 years అయిన తర్వాత కూడా మనం ఆప్షన్స్ అనేది చూసుకొని ఎగ్ రిజర్వ్ ఎట్లా ఉంది, స్పర్మ్ కౌంట్ ఎట్లా ఉంది అనే దాన్ని బట్టి చూసి మోస్ట్ ఆఫ్ the times అలాంటి వాళ్ళకి మనం IVFకి వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంటుంది. So first of all fertility related treatments అంటేనే ఖర్చు ఎక్కువ అవుతుందని చాలా మందికి అపోహ ఉంటుందండి. There are different options. Fertility అంటే IVF మాత్రమే కాదు, ఒక బేసిక్ టాబ్లెట్తో కన్సీవ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఓవులేషన్ ఇండక్షన్ అంటారు. సో ఒక బేసిక్ టాబ్లెట్ నుంచి అడ్వాన్స్డ్ ఫర్టిలిటీ వరకు చాలా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఇండివిజువల్ ట్రీట్మెంట్ ఆప్షన్కి ఇండివిజువల్ ఛార్జెస్ అనేవి ఉంటాయి అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రాబ్లమ్ ఏంటని ఐడెంటిఫై చేస్తే దాన్ని బట్టి మనకు ఫైనాన్సెస్ అనేది అర్థమవుతుంది.
ఈరోజు మనకు వెంకటగిరి పట్టణంలో డాక్టర్ గోపాల్ గారి డాక్టర్ గారు హాస్పిటల్లో మనకి ఈ సంతాన సాఫల్యం లేనటువంటి సంతానం అంటే పిల్లలు లేనటువంటి వారికి సంబంధించి ఫెర్టిలిటీ సమస్య ఉన్నటువంటి వాళ్ళకి డాక్టర్ పల్లవి గారు ఇక్కడ ఓయాసిస్ సెంటర్ నడుపుతున్నటువంటి తిరుపతి నుంచి వచ్చారు ప్రత్యేకంగా. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా ఇది ఒక మంచి అవకాశం, దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. పిల్లలు లేనిటువంటి వాళ్ళు ఈ సమాజంలో చాలామంది రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నారు. గతంలో ఏంటంటే మనకి 20 సంవత్సరాల వయసులోనే మ్యారేజెస్ అయ్యాయి, అంటే లేట్ మ్యారేజెస్ జరుగుతున్నాయి. ఇప్పుడు 30 ఏళ్ళకి 40 ఏళ్ళకి కూడా మ్యారేజెస్ జరుగుతున్నాయి. ఒకవేళ మ్యారేజ్ జరిగినా కూడా భర్త ఒక చోట భార్య ఒక చోట ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. అట్లాగే వాళ్ళ సమస్యలు, మానసికమైనటువంటి సమస్యలు, ఒత్తిడికి కారణం కావచ్చు, రకరకాలైనటువంటి రుగ్మతల కారణంగా కావచ్చు, కాబట్టి ఈ రకమైనటువంటి నిద్రలేమి కావచ్చు, అంత స్ట్రెస్ని బట్టి ఇందువల్ల పిల్లలు అనేది తొందరగా సంతానం అనేది కలగట్లే. మామూలుగా పల్లెల్లో కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంది. మేము చాలా కేసులు చూస్తూ ఉంటాం, పోలీస్ స్టేషన్ కూడా వందలాది కేసులు వస్తూ ఉంటాయి. ఈ సమస్య మీద విడిపోయేటువంటి భార్యాభర్తలు విడిపోయే కారణాలు చాలా ఉన్నాయి. అలాగే రెండో పెళ్లి చేసుకోవటం, మూడో పెళ్లి చేసుకోవటం, పిల్లలు లేరని చెప్పేసి ఆడవాళ్ళనే బ్లేమ్ చేస్తూ ఉంటారు. ఇవి మగవాళ్ళకు కూడా చాలా సమస్యలు ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళని ఒక్కళ్ళనే బ్లేమ్ చేయకుండా ఇటువంటి సమస్య ఇద్దరిలో ఎవరికి ఉన్నది అనే దాని మీద టెస్ట్ చేసుకుంటే తొందరగా దాన్ని రికగ్నైజ్ చేసి దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. వీళ్ళది బాగా సక్సెస్ రేటు కూడా, ఒయాసిస్ సక్సెస్ రేటు కూడా చాలా బాగుంది. తక్కువ ఖర్చులో ఇవన్నీ చేస్తూ ఉంటారు. సమాజంలో పోతూ ఉంటే ఒక పిల్లలు లేకపోతే కనీసం 3-4 ఏళ్లలో పిల్లలు కలగకపోతే ఆ దారిని పోయేటువంటి వాళ్ళని చూసేసి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎదురొస్తే కూడా ఇది గొడ్రాలు ఎదురొచ్చింది అని చెప్పి పక్కకు పోయేటువంటి ఆ రకమైనటువంటి అనుమానాలు ఉంటాయన్నమాట సమాజంలో, మూఢనమ్మకాలు. కాబట్టి అలాంటి చేదరింపులు, ఏసటింపులు అత్తారింట్లో ఇంకా మామూలుగా ఉండదన్నమాట వాళ్ళకి ఆ వేధింపులు. ఇలాంటి వేధింపులన్నింటినీ భరిస్తూ లేడీస్ మాత్రమే ఆ ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. కానీ భర్తకు కూడా ఒక్కోసారి అతనికి కూడా కౌంట్ సరిగ్గా లేకపోవడం వల్ల కూడా పిల్లలు లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కేవలం లేడీసే కాదు, ఇద్దరిది సమానమైనటువంటి బాధ్యత ఉంటుంది, సమానమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని చుట్టుపక్కల ఉన్నటువంటి మనం వెనకబడినటువంటి వెంకటగిరి ప్రాంతం ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సంతానం కలిగే విధంగా మీరు ఇక్కడికి వచ్చి అప్రోచ్ అయినట్టయితే మీ సమస్య ఏందనేది ఫ్రీగా టెస్ట్ చేసి ఇక్కడ దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవటానికి, అలాగే భవిష్యత్తులో పిల్లల్ని కలగటానికి, మీ మనసులో ఆనందం కలగటానికి అవకాశం ఉంది. 50 ఏళ్ల వయసులో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆడవాళ్ళు గర్భం దాల్చి పిల్లల్ని కలిగినటువంటి సంతానం ఈ యొక్క టెక్నిక్ ద్వారాగా వాళ్ళు సంతానం కలిగినటువంటి చాలా కేసులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి ఇది నిరుత్సాహపడకుండా, ఎవరైతే భార్యాభర్తలు ఉంటారో నిరుత్సాహపడకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఒకసారి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఇంతకుముందు ఇన్ఫర్టిలిటీ అనగానే చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ఇటువంటి సిటీస్లో ఉన్నాయి. ఇప్పుడు చాలా మనకు వెంకటగిరికి డోర్ స్టెప్ మన దగ్గరికే వచ్చినాయి ఇప్పుడు ట్రీట్మెంట్స్. మేడం గారు చాలా వివరంగా చెప్పారు. ఇన్ఫర్టిలిటీ అనగానే కాస్ట్లీ అని కాదు, మేడం గారు చెప్పినట్టు 10,000కు ఉంది, 1,00,000 రూపాయలు కూడా ఉంది. సో బేసిక్ నుంచి ప్రతి ఏరియాలో చూసుకుంటూ పోయి ట్రీట్మెంట్ ఎక్కడైనా సక్సెస్ కావచ్చు. 10,000 నుంచి 1,00,000 రూపాయల లోపల ఎప్పుడైనా సక్సెస్ కావచ్చు. కాబట్టి ఆదిలోనే భయపడి ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి దూరం కావద్దు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you madam.
ఉన్నటువంటి డాక్టర్ గోపాల్ గారి హాస్పిటల్ నందు ఓయాసిస్ IVF fertility hospital Nellore వారు, తిరుపతి నుంచి వచ్చినటువంటి మేడం గారు డాక్టర్ పల్లవి ఆధ్వర్యంలో IVF fertility camp జరుగుతుంది. సో వెంకటగిరి ప్రజలందరూ దీన్ని వినియోగించుకొని లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ రాజేష్ అండి. వెంకటగిరి పట్టణ అర్బన్ పిహెచ్సిలో డాక్టర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ వెంకటగిరి పట్టణానికి మన ఓయాసిస్ IVF fertility centre నుంచి మేడము పల్లవి మేడము వచ్చేస్తున్నారు. ఈ మేడము ఇప్పుడు సంతాన సాఫల్యం అంటే సంతానం లేని వాళ్ళు ఎందుకు లేరు అని బాధపడకుండా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఏం మా ప్రతి ఒక్కరూ అనేది ఒక సంవత్సరం తర్వాత సంతానం లేని వాళ్ళు మేడంని కన్సల్ట్ అయితే దానికి సంబంధించిన టెస్ట్లు ఏమైనా చేసి కావలసిన ట్రీట్మెంట్ అనేది మేడము ఖచ్చితంగా ఇస్తారు. మేడం సేవలను అనేది వెంకటగిరి పట్టణ ప్రజలందరూ ఉపయోగించుకొని వాళ్ళు కూడా సంతానం లేని కారణం ఏందో ముందు తెలుసుకుంటే తర్వాత దానికి ట్రీట్మెంట్ అనేది మేడం చేతిలో ఉంటుంది. సో ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే కారణం ఏంటి తెలుసుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటే ఖచ్చితంగా అందరూ సంతానం ఉత్పత్తి జరుగుతుంది. ఖచ్చితంగా అందరూ పిల్లలు.